నేటి రాశి ఫలాలు మకర రాశి. మకర రాశి వారు ఈరోజు దైవసేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు, ధన సహాయాన్ని అందిస్తారు. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు నూతన వ్యాపారాలకు కావలసిన పెట్టుబడులు అందుతాయి. కుటుంబ సభ్యులతో ఏవైతే వివాదాలు నెలకొని ఉన్నాయో వాటి నుండి బయటపడతారు. అలాగే సోదరుల నుండి స్థిరాస్తి లాభాలను అందుకుంటారు. ఇక ఈరోజు ఉద్యోగస్తులకు పని ఒత్తిడి నుండి ఉపశమనం లభిస్తుంది. అలాగే గృహ నిర్మాణ యత్నాలు ఎవరైతే చేస్తున్నారో అవి ఈరోజు ముమ్మరం చేస్తారు. ఈరోజు చాలా సుఖ సంతోషాలతో గడుపుతారు. మీ అభిప్రాయాలను కుటుంబ సభ్యులతో పంచుకుంటారు. సోదరులు మరియు ఆప్తుల యొక్క మాట సహకారం అనేది మీకు లభిస్తుంది. అలాగే మీతో స్నేహానికి కొందరు ఆసక్తి చూపుతారు. ఇక తండ్రి తరపు నుండి కొంత ఆస్తి లాభ సూచన అయితే కనిపిస్తుంది. ఆదాయానికి లోటు లేకుండా గడిచిపోతుంది. సమాజంలో పేరు ప్రతిష్టలకు లోటు రాదు. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపార అభివృద్ధికి మరింత కృషి చేస్తారు. ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఎవరైతే ఉన్నారో వారికి హోదాలు అనేవి పెరుగుతాయి. ఇక విద్యార్థులకు విద్యా అవకాశాలు అనేవి దక్కుతాయి. ముఖ్యంగా మకర రాశిలోని మహిళలకి శుభవర్తమానాలు అనేవి అందుతాయి. మకర రాశి వారికి ఈరోజు అదృష్ట రంగులు గోధుమ మరియు కాఫీ, ప్రతికూలమైన రంగు పసుపు, అదృష్ట సంఖ్య ఏడు. ఈరోజు మకర రాశి వారు కనకదుర్గా దేవి స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.